హలో అండి, చూసారా మన ల్యాండ్లో ఏమేమి వెళ్ళాయో? బత్తాయి తెంచుతుంటే వస్తున్నాయి. మూడు మూడు బత్తాయిలు ఎగురుతూ ఉంటాయి. మంచి ఆర్గానిక్ బత్తాయి. అట్లనే వంకాయలు, కాకరకాయలు, ఇగో దొండకాయలు గిట్టక పరిపినాయి, అయిపోయినాయి. మునగాకు బాగా గుడ్డు వేసుకొని చేస్తే ఉంటుంది. అట్లనే మన చెట్లో కరివేపాకు, అది వచ్చేసి చెర్రీ, ఆ పక్కన నిమ్మకాయలు హైబ్రిడ్ రకం అవి, అదేమో మన నాటు రకం నిమ్మకాయలు, జామకాయలు, స్టార్ ఫ్రూట్లు అయితే తుక్కు తుక్కు వెళ్ళినాయి. అట్లనే ఇగో బంతిపూలు, ఇగో రేగు పండ్లు. ఓయ్. పురుగు.
ఇందాక నాకు అట్లే వచ్చింది అమ్మి.
పురుగుంది. ఇంకోటి తిందాం. బాగా మాగిపోయినాయి. ఫుల్గా మాగిపోయినాయి. అయితే ఈరోజు మన ల్యాండ్లో వెళ్ళినాయండి. ఇంకా అవి చూసుకొని చూసుకొని తినాలి, ఎందుకంటే లోపల పోలీసులు ఉన్నారు, భయంగా తినాలి. చిన్నప్పుడు నేను పోలీసులు అంటుండే మేము పిల్లలమందరం. మన ల్యాండ్లో ఈ కూరగాయలు అన్నీ అయితే వెళ్ళినాయి. ఆర్గానిక్ స్వచ్ఛమైన పంట, వెరీ వెరీ టేస్టీ, మంచి హెల్దీ.